అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎంతగానో ఎదురుచూసిన darling Prabhas Rajasaab movie teaser రిలీజైంది. Crazy director Maruthi, Prabhas కాంబినేషన్లో వస్తున్న కామెడీ హర్రర్ జోనర్ సినిమా ఇది. First time Prabhas horror zone cinema చేస్తున్నాడు డార్లింగ్. ఇక టీజర్లో ప్రభాస్ వింటేజ్ లుక్ హైలైట్ అనే చెప్పాలి. టీజర్లో వింటేజ్ ప్రభాస్ లుక్కి అభిమానులు ఫిదా అవుతున్నారు. హ్యూమరస్ డైలాగ్స్, హారర్ ఎలివేషన్స్తో పాటు గోదావరి యాసతో టీజర్ సూపర్గా ఉంది. కానీ ప్రభాస్పై నెగెటివ్ ట్రోల్ చేస్తున్నారు. దీని వెనకున్న ఆ పెద్ద ప్రొడ్యూసర్ ఎవరు? ప్రభాస్ సినిమాని తొక్కేయటానికి ఎందుకు చూస్తున్నారు? ప్రభాస్తో సినిమాని మానేయమని మారుతీకి వార్నింగ్ ఇచ్చారా? Watch the story. People Media Factory బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న rajasaab movie teaser మరింత హైప్ పెంచేసింది. ఫస్ట్ టైం హర్రర్ జోన్లోకి డార్లింగ్ ప్రభాస్ అడుగుపెట్టడంతో పాటు మొదటిసారిగా గోదావరి యాసను ఈ సినిమాలో వాడాడు ప్రభాస్. దీంతో ఫ్యాన్స్కి పూనకాలు వస్తున్నాయి. రెబల్ స్టార్ సరసన కథానాయికలుగా నిధి అగర్వాల్, మాళవికా మోహన్, రిద్ధి కుమార్ యాక్ట్ చేస్తున్నారు. సలార్, కల్కి AD 2898 వంటి వరుస హిట్ల తర్వాత ప్రభాస్ నటించిన మూవీ కావటంతో రాజాసాబ్పై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. విడుదలైన టీజర్ చూస్తుంటే ఆ అంచనాలను అందుకునేలాగా ఉంది. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకు మరో స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. టీజర్లో హారర్ ఎలివేషన్స్ సీన్లకు అదిరిపోయే బీజీఎం ఇచ్చారు తమన్. థియేటర్లలో ఇది మరింత ప్రత్యేకంగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. డిసెంబర్ 5న rajasaab ప్రేక్షకుల ముందుకు రానుంది. టీజర్లో ప్రభాస్ని చూసిన ఫ్యాన్స్ అంతా వింటేజ్ బుజ్జిగాడిని చూస్తున్నామంటున్నారు. ఇక హీరోయిన్లతో ప్రభాస్ రొమాన్స్, దెయ్యం దెబ్బకు పరుగులు పెడుతూ కామెడీ పండించే విధానం అలరిస్తోంది. హైదరాబాదులో నిర్వహించిన టీజర్ లాంచ్ వేడుకలో మూవీ యూనిట్ పాల్గొంది. ఈ సందర్భంగా డైరెక్టర్ maruthi మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఇక తన స్పీచ్ని జై రెబల్ స్టార్ అంటూ మొదలుపెట్టారు. చాలాసార్లు చాలా మంది సినిమా గురించి అడిగారు. ఇప్పుడు నాకు మాటలు రావటం లేదు అని అన్నారు. ఒకరోజు యూవీ క్రియేషన్స్ వంశీ వచ్చి ప్రభాస్తో సినిమా చేస్తావా అంటే షాకయ్యా. ఆ వెంటనే రేపు ప్రభాస్ ముంబై రమ్మన్నాడు. అంటే ఆ షాకులోనే వెళ్ళాను. ప్రభాస్ని చూడటమంటే దేవుణ్ణి చూసినట్టే ఉంటుంది అంటూ ఆ రోజు జరిగిన విషయాలను గుర్తు చేసుకున్నారు maruthi. అక్కడికి వెళ్ళాకే నేను తీసిన ప్రేమకథా చిత్రం, భలే భలే మగాడివోయ్ చిత్రాలకు ప్రభాస్ పిచ్చ ఫ్యాన్ అని తెలిసిందన్నారు. నాకు అలాంటి సినిమాలు చేయాలని ఉందని ప్రభాస్ అనటంతో అలాగేనండి అంటే అండీ కాదు డార్లింగ్ అని పిలువు అన్నారంటూ ఆ రోజు జరిగిన డిస్కషన్ గురించి వివరించారు. పక్కా కమర్షియల్ సినిమా సరిగా ఆడకపోవటంతో ప్రొడ్యూసర్ వెనక్కి వెళ్ళిపోయారు. ఈ టైంలో ప్రభాస్తో సినిమా అంటే కష్టమని ఫోన్ చేసి చెప్పేద్దామనుకుంటే ఆ రోజు సాయంత్రమే ప్రభాస్ ఫోన్ చేసి చాలా విషయాలు మాట్లాడారు. నన్ను ఇంతలా నమ్ముతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనతో సినిమా తీయాలని నిర్ణయించుకున్నా. ఆ తర్వాత కథలో చాలా మార్పులు చేసి ప్రభాస్కి వినిపిస్తే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. అలా తెరకెక్కిందే the rajasaab.
Prabhas action hero, ఈ కథేమో కామెడీ హర్రర్. మరి ప్రభాస్ కామెడీ ఎలా చేస్తాడో అని చాలా మందికి డౌట్స్ ఉండేవి. మా ఇంట్లో వాళ్ళు కూడా అదే అడిగారు. ఒంటరిగా కూర్చొని ఎందుకు రాయలేం అని అనుకోని కసిగా ఈ కథను రాశాను అని అన్నారు maruthi. ఈ టైంలో maruthi తో సినిమా చేయడం అవసరమా అని చాలా మంది ప్రభాస్ని అడిగేవారు. అయితే మీరందరూ చూడనిది maruthi లో నేను చూశాను అని నాపై నమ్మకంతో కలిసి ప్రయాణించారు. అభిమానులు, మీమర్స్ అంటే ప్రభాస్కి ఎంత ప్రేమంటే మీకంటే 1000 రెట్లు ఎక్కువ మిమ్మల్ని ప్రేమిస్తాడు. ప్రాణం పెట్టే అభిమానుల కోసం ఎంత కష్టమైనా పడతాడు. అందుకే వింటేజ్ ప్రభాస్ని చూపిద్దామనుకొని పాత బుజ్జిగాడిని మళ్ళీ తీసుకొచ్చాను. నా లైఫ్లోనే కాదు నా సినిమాల్లోనే హీరోయిన్లు కరువైపోయారు. ఈ మూవీలో ఇద్దరిని పెట్టగలవా డార్లింగ్ అని ఆయన అడిగితే నాకే బాధేసింది. అందుకే ఇద్దరు కాదు ఏకంగా ముగ్గురు హీరోయిన్లను పెట్టాను. రోడ్డు మీద బొమ్మలేసుకునే పరిస్థితి నుంచి ఈ సినిమాతో ఓ హాలీవుడ్ కంపెనీతో పనిచేసే స్థాయికి వచ్చాను. అందుకే ఎవరూ టైం వేస్ట్ చేసుకోవద్దు. కష్టపడితే ఈ రోజు నేను, రేపు మీరు కావొచ్చు. నాపై మీమర్స్ చూపించే ప్రేమకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేదు. మీరిచ్చే ఎనర్జీతో ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కిస్తున్నాను. క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చేందుకు ఇంత టైం తీసుకుంటున్నాం. దయచేసి అందరూ అర్థం చేసుకోండి అని తన స్పీచ్ను ఎండ్ చేశారు maruthi. ఆ తర్వాత మాట్లాడిన Baby movie producer SKN comments ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. rajasaab చిత్రాన్ని ప్రముఖ నిర్మాత తొక్కేయాలని చూస్తున్నారని ఆయన వ్యాఖ్యానించటం సెన్సేషన్గా మారింది. ఈ సినిమా మొదలైనప్పుడు ఒక నిర్మాత నెగెటివ్ ట్రెండ్ చేశాడని, కానీ సినిమా రిలీజైన తర్వాత అదే నిర్మాత పాజిటివ్ ట్రెండ్ చేస్తాడని చెప్పాడు. డైరెక్టర్ maruthi ని కూడా అతను ఇబ్బంది పెట్టాడని చెప్పాడే కానీ ఇంతకు ఆయన ఎవరనేది మాత్రం చెప్పలేదు. కానీ rajasaab చిత్రంతో ఇండియాను షేక్ చేస్తామని, ఇకపై ఆపడం ఎవరివల్లా కాదని అన్నారు. అయితే ఆ నెగెటివ్ ట్రెండ్ చేసిన నిర్మాత ఎవరు అనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. వాస్తవానికి ఈ సినిమా ముందు డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద డీవీవీ దానయ్య నిర్మించాల్సి ఉంది. అనౌన్స్మెంట్ టైంలో ఆయనే నిర్మాతగా వ్యవహరిస్తారని కూడా పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత maruthi చేసిన పక్కా కమర్షియల్ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో డీవీవీ దానయ్య ఈ సినిమా చేయలేనని చేతులెత్తేశారు. ఆ తర్వాత ఈ ప్రాజెక్టులోకి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ఎంట్రీ ఇచ్చింది. అలా ఇప్పుడు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సినిమాగా the rajasaab రూపొందుతోంది. ఈ నేపథ్యంలోనే skn చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ నిర్మాత ఎవరు? ఒకవేళ డీవీవీ దానయ్యేనా? అనే చర్చ జరుగుతోంది. కానీ డీవీవీ దానయ్య నెగెటివ్ ట్రెండ్ చేయించిన దాఖలాలైతే అధికారికంగా లేవు కాబట్టి స్వయంగా ఆయనే చెబితే కానీ ఆ నిర్మాత ఎవరు అనేది చెప్పలేం. ఎందుకంటే ప్రభాస్కు, డీవీవీ దానయ్యకు మంచి అనుబంధం ఉందని చెబుతున్నారు చాలామంది. మరి ఇండస్ట్రీలో అంత పెద్ద ప్రొడ్యూసర్ ఎందుకలా చేస్తాడు? అన్న వాదనలు కూడా ఉన్నాయి. మరి skn ఆ బడా ప్రొడ్యూసర్ ఎవరో కాస్త చెప్పేస్తే ఈ ఊహాగానాలకు ఒక ఎండ్ కార్డు పడుతుంది. మరి ఇంతకీ rajasaab teaser చూశారో లేదో మాకు కామెంట్ చేసేయండి.
రేపు ప్రభాస్ బాంబే రమ్మన్నాడు, ఒకసారి వెళ్ళి కలువు అన్నాడు. అనేసరికి ఆయనకి ఫోన్ చేస్తే టక్మని వెంటనే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చాలా బాగా ఆయనతో అంటే అసలు ఆయన చూడటం అనేదే ఒక గాడ్ని కలిసినంత ఒక ఆనందంగా ఉంటుంది. అంటే అలాంటి నిజంగా ఆయన కలవడం అంటే ఒక ఆ ఎగ్జైట్మెంట్, ఆ ఇది. వెళ్ళిన తర్వాత నేను మాట్లాడే విధానం, ఇంకా ఆయన మనం ట్రావెల్ అవ్వాలనేది, అంటే ఆయన ప్రేమ కథ చిత్రానికి భలే భలే మగాడివోయికి ఆయన చాలా పిచ్చ ఇదనమాట. నాకు అలాంటి సినిమా ఒకటి చేయాలందండి సరదాగా అన్నారు ఆయన. అని అంటే అయ్యో తప్పకుండానండి అని చెప్తే అండి అనొద్దు డార్లింగ్ అని పిలువు అన్నాడు ఆయన. అంటే ఆయన మనిషిని నచ్చితే ఎంత ఓన్ చేసుకుంటారో చెప్తున్నా. దాని తర్వాత పక్క కమర్షియల్ పెద్ద ఆడలేదు, బట్ అయినా సరే ప్రొడ్యూసరు కమిటీ అయిన ప్రొడ్యూసర్ వెనక్కి వెళ్ళిపోయారు, నాకు ఈ కాంబినేషన్ వద్దని. బట్ ఆయన నిలబడ్డాడు, ఆయన ఒక్కడు ప్రపంచానికి. నేనన్నాను, నేను కూడా యాక్చువల్గా వద్దులే ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు అని ఒక మెసేజ్ పెట్టేద్దాం.